నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 34 వచనం. దేవుని నీతిని రాజ్యము వెదుకువారు నిందారహితులై, నిష్కలంకులై, పరిశుద్ధులై, పవిత్రులై చెడును విడిచిపెట్టి పాపాన్ని అసహించుకోవాలి. నీతి ప్రవర్తన, న్యాయ ప్రవర్తన, సత్ప్రవర్తన, యథార్థ ప్రవర్తన, సత్య ప్రవర్తన, యోగ్య ప్రవర్తన గలవారై ప్రార్థనలో మేల్కొని ఉండాలి. కన్నీటితో ప్రార్థన చేయాలి. దేవుడు నిన్ను నీతి నివసించు రాజ్యంలో చేర్చుకుంటాడు. నిత్య రాజ్య వారసత్వమును దయచేస్తాడు. ఈ భూలోకంలో నీవు త్యాగం చేస్తే పరలోక బహుమానం పొందుకుంటావు. చెడును అసహించుకోవాలి. మేల్కొని కన్నీటితో ప్రార్థన చేయాలి. దేవుడు నిన్ను తన ప్రణాళికలో వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.